హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మంగళవారం కదండి. చక్కగా బయట గేటు ముందు కడిగి ముగ్గులు పెట్టుకున్నాను. మంగళవారం శుక్రవారం పసుపు కుంకుమ చక్కగా వేసుకుంటాం కదండి. అలా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాను. ఏదో నాకు వచ్చిన వరకు ఎట్లా అట్లా గీస్తానండి ముగ్గులు, చిన్న చిన్నవి. తులసి చెట్టు దగ్గర వేసాను. అలా కొంచెం కొంచెం తెల్లారుతుంది. అయిపోయిన తర్వాత దేవుడి సామాన్ కడుక్కున్నానండి. పూజ చేసుకోవాలి కదా ఫస్ట్ మనం. దేవుడి సామాన్ అంతా కడిగేసి క్లీన్గా చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఏం లేదండి, చింతపండు ఉప్పు. నాకు కొంచెం నల్లగా అయిన చింతపండు ఉందలే, దాంట్లోనే కళ్ళుప్పు వేసి, కళ్ళుప్పు దొడ్డుప్పు అంటారు కదా, రాళ్ళుప్పు అంటారు కొంతమంది, వేసి చక్కగా తెల్లగా అదేసి కొంచెం జ్యూస్ లాగా తీసేసి ఆ జ్యూ అదేసి ఇట్లా కడిగితే తెల్లగా చూడండి ఎలా మెరుస్తున్నాయో. రాగి, ఇత్తడి, వెండి కూడా తెల్లగా వచ్చిద్దండి. అలా ఎట్లా మెరుస్తున్నాయో చూడండి ప్లేట్లు. దేవుడి సామాన్ అంతా నీట్గా కడిగి పెట్టుకొని చూడండి, రాత్రే నేను ఇల్లంతా నీట్గా పొయ్యి బండ అంతా కడిగి పెట్టుకున్నాను కదా. పొద్దున్నే ఇక మనం వచ్చేసరికి అలా నీట్గా ఉంటుందండి, చక్కగా అట్లా నీట్గా ఉంటుంది. మళ్ళీ పొద్దున్నే లేదు, తడిబట్ట పెట్టుకొని తుడిసేసి ముగ్గు పెట్టుకొని ఆగ్నేయమూల దీపం వెలిగించుకుంటే మనకి ఇక పూజ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎలా ఉందో. మళ్ళీ ఇప్పుడు తడిబట్ట పెట్టి తుడుస్తాను. తుడిచి ముగ్గు పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ పొయ్యికి పెట్టేసి ఆగ్నేయమూల దీపం వెలిగించుకుంటే నీట్గా ఉంటుందండి. శుభ్రంగా పొయ్యి బండ అంతా నైటే క్లీన్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో, ఏమి పురుగులు అలా రాకుండా నీట్గా మనం పెట్టుకుంటే నైట్ పూట పండుకుపోయేటప్పుడు శుభ్రంగా ఉంటుంది అన్నమాట. తర్వాత అండి అమ్మవారికి ఇవాళ మంగళవారం అమావాస్య కదా, చక్కగా అభిషేకం చేద్దాం అనుకుంటున్నానండి. అన్నీ దగ్గర ప్లేట్లు పెట్టుకున్నాను తీసుకొచ్చుకొని. చక్కగా పాలు, పెరుగు, తేనె ఇలా అలంకరి అలంకరించుకున్నానండి. పువ్వులన్నీ గులాబీ పూలు బాగా మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంటండి. చాలా పూలు ఇచ్చారనమాట గులాబీ పూలు ఈరోజు. చక్క అన్నీ గులాబీ పూలు అన్నీ అలంకరించుకున్నానండి. ఎంత పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయండి, గులాబీ పూలు చాలా పెద్దగా ఉన్నాయి. అందరి దేవుళ్ళకి అలంకరించేసాను.
పువ్వులన్నీ అమ్మవారికి అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నానండి ఈరోజు. కొంచెం పువ్వులన్నీ అలా అలంకరించేసుకొని చక్కగా చూడండి, పెరుగు పెరుగు పాలు, తేనె, ఆవు నెయ్యి, పంచదార ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. చక్కగా ఈరోజు అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నానండి. గంధము నీళ్ళు, శుద్ధ జలం, పసుపు జలం, పంచదార, కుంకుమ జలం ఇవన్నీ చక్కగా ఒక దగ్గర పెట్టుకున్నా, ప్లేట్లో అందుబాటులో పెట్టుకున్నాను. అన్నీ తీసుకెళ్ళి మనం ముందే ఒక దగ్గర పెట్టుకోవాలండి. ఫస్ట్ శుద్ధ జలంతో మనం అభిషేకం చేసుకోవాలి అమ్మవారికి. ఏమండి, అమ్మవారికి ఎప్పుడు ఒక చిన్న లక్ష్మీ రూపు ఉంటుంది నా దగ్గర, గోల్డ్ గోల్డ్ అది అమ్మవారికి మెడలో ఎప్పుడు ఉంటుందండి. మరి మొన్న పువ్వులతో వెళ్ళిపోయింది అనుకుంటా, లేదండి ఈరోజు చూశాను, పువ్వులతోనే తీసి పడేసేసాను. ఒక ఒక గ్రాము ఉందండి అది. ఆ గ్రాము లక్ష్మీ కాయిన్కి ఒక దారం కట్టి అమ్మవారి మెడలో ఎప్పుడు ఉంటుంది అనమాట, అలా వేసి ఉంచుతాను. అలాంటిది పువ్వులతో పాటు మొన్న తీసేసి పువ్వులతో పాటు పడేసేసానండి. అయితే నేను డస్ట్బిన్లో వేయను పువ్వులు తీసుకెళ్ళి, అక్కడ మా చెట్లలో వేస్తానన్నమాట. అక్కడికి వెళ్ళి ఎతికితే తర్వాత దొరికింది ఈరోజండి. నా బంగారం పోయి మళ్ళీ దొరికిందనమాట. అలాగా చక్కగా శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని తర్వాత పాలతో అభిషేకం చేసుకున్నానండి. ఆవు పాలు అనమాట, మాకు పాలు పోసే అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు. తర్వాత పెరుగండి, ఆవు పెరుగు కాదు మామూలు పెరుగనేది, ప్యాకెట్ పెరుగు అనమాట. పెరుగుతోటి అభిషేకం చేశాను. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారు. చక్కగా నెయ్యి, ఆవు నెయ్యేనండి, ఆవు నెయ్యితో అభిషేకం చేసుకుంటున్నాను. మనం వారానికి ఒక్కసారిగా కాకపోయినా కూడా నెలకొకసారైనా ఇలా అభిషేకం చేసుకోవాలండి అమ్మవారికి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంట్లో పొద్దున్నే చేసుకోవాలి, ఇది ఆరు లోపే చేసుకోవాలన్నమాట. ఇలాగా మనకి బాగుంటుంది. కానీ కొంచెం నాకు లేట్ అయిందండి ఈరోజు. తర్వాత తేనె, పాలు, పెరుగు, పంచద్రవ్యాలు కదండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇష్టమైన అభిషేకం అన్నమాట. చూడండి అలాగే చూడబుద్ధి అవుతుందండి నాకు. అంటే నేనే తీసుకున్నానండి వీడియో, మా బాబు లేడు, నేనే తీసుకున్నాను. అందుకని ఇంకా చేస్తూ అభిషేకం చేసుకుంటూ అమ్మవారికి అన్నీ మనకి ఏది సూత్రాలు రాకపోయినా సరే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అభిషేకం చేసుకోవచ్చండి. ఏదైనా పాటలు వస్తే పాటలు పాడుకోవచ్చు అన్నమాట.
పంచదార చక్కగా అలా అభిషేకం చేసుకొని చూడండి ఎంత చక్కగా అమ్మవారు హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో మంచిగా బాగా స్నానం చేయించి పొడి వస్త్రంతో తుడిచి చక్కగా అప్పుడు మనం సింహాసనం మీద కూర్చోబెట్టుకోవాలండి అమ్మవారిని. మా మళ్ళా శుద్ధ జలం అండి, శుద్ధ జలంతో అభిషేకం చేసుకోవాలి. పసుపు జలం అండి, అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం కదా, పసుపు జలం అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, నా దిష్టే తగిలేలా ఉంది అమ్మవారికి. గంధం జలం అండి, బాగా గంధం కలిపి గంధం జలంతో కూడా అభిషేకం చేయించుకోవాలి. జవాది వేసానండి, జవాది వాటర్ ఫస్టే కలిపి జవాది వేసి చక్కగా అభిషేకం చేశానండి. మంచి పరిమళవంతమైన స్మెల్ అంటే అమ్మవారి చాలా ఇష్టం కదండి. చక్కగా అన్నీ వేసి ధూపం వేసానండి. కుంకుమ జలం అమ్మవారికి ఎంత ఎంత చక్కగా కూర్చున్నారో చూడండి. కుంకుమ జలం, కుంకుమ పసుపు కుంకుమ గంధము అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. ఒక నెలకొక్కసారి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా, చాలా అంటే చాలా మంచిదన్నమాట. మనకు కూడా సుమంగళిగా ఉంటాం కదా, అమ్మవారిని ఎంత పూజించుకుంటే అంత మనకు ఉంటుంది అన్నమాట. చక్కగా దవనంతో, పుష్పాలతోటి, మర్భంతో, బిలో బిలోపత్రితోటి చక్కగా అర్చన చేసుకోవచ్చండి. మర్భం దవనం అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. బిలవపత్రిలోనే అమ్మవారు ఉంటారు కదా, బిలవపత్రితో కూడా అర్చన చేసుకోవచ్చు. పుష్పాలతోటి అన్నిటితోటి అలా అభిషేకం చేసుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు. చక్కగా పుష్పాలు అలంకరించుకొని మళ్ళీ హారతి ఇవ్వాలండి, కర్పూర హారతి ఇవ్వాలి.
దవనం అండి, ఎంతో సువాసన వల్ల దవనం అన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైనది దవనం అండి. దవనం, మర్భం ఈ రెండు చాలా అంటే చాలా ఇష్టమైనవి అన్నమాట. పారిజాత పుష్పాలు కూడా చాలా ఇష్టం అండి అమ్మవారికి, కానీ మా దగ్గర లేవు. ఇవంటే ఇవన్నీ మా చెట్లుయేనండి. మర్భం, దవనం, చామంతి, అవి మందార, గులాబీ, ఇవన్నీ నా చెట్లకు పూసిన పువ్వులు అన్నమాట. మన చెట్లకు పూసిన మనం మన స్వస్థహస్తాలతోటి చక్కగా అభిషేకం చేసుకొని పుష్పాలు మనం అంతా పెట్టుకుంటే ఎంత అందంగా, ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి. మన చెట్లు పూసిన పువ్వులు, మనం పెంచుకున్న మరబం, దవనం మనం చక్కగా అభిషేకం చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అమ్మనే చూడబుద్ధి అవుతుంది. చాలండి ఇలాగా నెలకోసారి, పదిహేను రోజులకోసారి, లేకుంటే శుక్రవారం శుక్రవారం మీకు వీలుగా ఉంటే శుక్రవారం శుక్రవారం చేసుకోవచ్చు. ఉదయాన్నే ఐదు నుంచి ఆరు లోపు చేసుకోవచ్చు. ధూపం దీపం చక్కగా హారతిచ్చానండి. మంచి స్మెల్ అన్నమాట. మనం ధూపం వేసుకోవాలి అమ్మవారికి, ఎప్పుడైనా ధూపం వేసుకోవాలండి ఎక్కువ. లక్ష్మీ అమ్మవారికి, కనకదుర్గమ్మ తల్లికి, గణేషునికి ఇట్లా అభిషేకాలంటే చాలా ఇష్టం అండి మనకి. మనం దేవుళ్ళకి, హిందువుల దేవుళ్ళకి అభిషేకాలంటే చాలా ఇష్టం అన్నమాట. పసుపు కొమ్ములంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. పసుపు కొమ్ములతో కూడా అభిషేకం చేశాను అనమాట. మంచి పసుపు కొమ్ములు తీసుకోవాలి. ఏంటంటే పుచ్చులు లేకుండా మంచి చూసి తీసుకోవాలి. అవి మనం అక్కడ ఇక్కడ పడేయకుండా ముత్తైదుకి ఇచ్చుకోవచ్చు. తాంబూలంలో పెట్టి ముత్తైదుకి అన్ని ఇవ్వచ్చు. లేకుంటేనేమో మనం మిక్సీలో చిన్నగా ఇట్లా కొట్టేసి మిక్సీలో వేసుకొని మనం పౌడర్ చేసుకొని మనం శుక్రవారం అట్లా స్నానం చేసుకుంటాం కదండి, అట్లా ముఖానికి పట్టించుకొని మనకి మంగళసూత్రాలకు అలా పట్టించుకొని స్నానం చేసుకోవచ్చు. అలా అలాగనమాట. పడేయకూడదండి. మనం అమ్మవారికి పెట్టినవి మనం ముత్తైదులకి ఇవ్వచ్చు, పెద్దోళ్ళ పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు అన్నమాట. అట్లండి. మళ్ళీ అమ్మవారికి మొత్తం స్నానం అలా చేయించిన తర్వాత చక్కగా అమ్మవారికి సింహాసనం ఏర్పాటు చేసుకొని అటుపక్క ఇటుపక్క ఏనుగులను పెట్టి ఒక ప్లేట్లో ఆవాహనించుకొని దీపం వెలిగించుకున్నానండి. మళ్ళీ అర్చన చేసుకోవాలన్నమాట. మరబ్బం దవనం చూడండి, మా చెట్టుది చక్కగా బాగుందన్నమాట. చిన్న చిన్న నాకు నవనవలాడతా చాలండి. ఏ పుష్పాలు దొరకపోయినా మనకు అవి రెండు ఉన్నా సరిపోద్ది.
ఎంత స్మెల్ అండి అసలు, దేవుడి రూమ్ అంతా అదిరిపోతుంది వాసన అనమాట దవనంకి. అవి తీసుకొచ్చేసి మనం సాయంకాలం దాకా ఉంచేసి అమ్మవారి దగ్గర సాయంత్రం తీసుకొచ్చేసి మనం బీరువాలో లాకర్లో పెట్టుకోవచ్చండి. ఆ మర్బం దవనం బీరువా అంతా స్మెల్ బాగుంటుంది అనమాట. పెడితే కూడా మనకి మంచిది. అమ్మవారి దగ్గర తీసుకొచ్చేసి లాకర్లో మనం పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిది అనమాట. పుష్పాలు చక్కగా అలంకరించుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. బిలవదారు బిలవదాలు అన్నీ పెట్టుకోవచ్చండి. ఏదైనా మన ఇష్టం అన్నమాట. మన చెట్లను కోసుకొచ్చేసి చక్కగా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. అక్షంతలతో కూడా అర్చన చేసుకోవచ్చు అండి. మనకి ఇది లేదు లేదు అనుకోవద్దు, మనకున్న దాంట్లోనే చక్కగా అర్చన చేసుకోవచ్చు. ఏ స్తోత్రాలు రాలేదనుకోండి, చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకోవచ్చు మనం. లలిత సహస్రనామం ఇలాంటివన్నీ చదువుకుంటారండి నోరు తిరిగిన వాళ్ళు. మెల్లిగా చదువుకునే వాళ్ళు మెల్లిగా చదువుకోవచ్చు, తప్పులు కాకుండా చదువుకోవాలండి.
వచ్చెను తల్లి వరలక్ష్మి, కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
చక్కగా మంగళహారతి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత పుష్పార్చన చేసుకున్నాను. కొన్ని పువ్వులే, మామూలుగా అన్నీ ఫోటోలకు అలంకరించుకున్నాను కదా, కొన్ని పువ్వులతోటే అర్చన చేసుకొని అమ్మవారు చూడండి ఎంత నిండుగా అలంకరించుకున్నానో. తర్వాత అమ్మవారి కాయిన్స్ ఉన్నాయండి, అవి కూడా పదకొండు కాయిన్స్ అన్నమాట. చక్కగా అర్చన చేసుకొని ఈరోజు నిమ్మకాయలు పెడితే మంచిదండి. దేవుడి దగ్గర పెట్టేసి తీసుకెళ్ళి గుమ్మానికి కట్టుకోవాలి. పులిహోర చేశానండి ఈరోజు ప్రసాదం, నిమ్మకాయ పులిహోర. అమ్మకు చాలా ఇష్టం కదా, నిమ్మకాయ పులిహోర చేశాను. తాంబూలం పెట్టుకున్నానండి. పండ్లుంటే కొన్ని పెట్టాను. అలా చక్కగా అలా పూజ చేసుకున్నానండి. నచ్చిందండి మీకు? ఏదో నాకు తోచినట్టు చేసుకున్నాను నేను. నిమ్మకాయ పులిహోర చేసి నైవేద్యం పెట్టాను. ఇలా చేసుకున్నానండి నేను పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టట్లేదు, మర్చిపోతున్నారా? లైక్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
మళ్ళీ మంచి వీడియోతోటి రేపు మీ రేపు మీ ముందుకు వస్తాను. చూడండి నా పూజ ఈరోజు మంగళవారం అమావాస్య పూజ అన్నమాట. ఇలా అయింది. అందరు దేవుళ్ళు టైల్స్ అంతా తుడిసేసి చక్కగా నీట్గా పెట్టుకున్నాను. ఈరోజు ఇలా ఇలా చేసుకున్నానండి. మా బుజ్జి వినాయకుడు మీకు చూపించాలండి చక్కగా. రోజు చూయించినా మళ్ళీ చూయించాలనిపించింది నాకెందుకో. మనం వాటర్ అదే దాంట్లో నీళ్ళు పోసి పాత్రలో పెట్టుకుంటాం కదా, పుష్పం వేసి చెంబులో వాటర్ వేసి చూడండి ఎంత కళగా ఉన్నారో. ఈరోజు గులాబీ పూలు బాగా బాగా వాళ్ళ మా వారు మా ఆయన వాళ్ళ ఫ్రెండు ఇచ్చారండి. చక్కగా అలంకరించుకున్నాను ఫోటోలు అన్నిటికీ. చూడండి ఎంత బాగున్నాయో. మా దేవుడి రూమ్ అంతా గులాబీమయం అయిపోయింది అనమాట ఈరోజు. అసలు లైట్ తీసిన తర్వాత మనం వెలిగించింది రెండే రెండు దీపాలు, కామాక్షి అమ్మవారి దీపం. చూడండి ఎంత అందంగా ఉందో రూమ్ అంతా చక్కగా అలాగా. అది మా చెట్టుని పూసిన పువ్వు అండి, మందార పువ్వు.